ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈ రాత్రికి బాబాగారు తెచ్చిన సందేశం ఏంటి అంటే, తల్లి ఈ రాత్రి నుంచే ఈ కార్యసిద్ధి మంత్రాన్ని చెప్పుకోవడం మొదలుపెట్టు. ఇక నువ్వు కోరింది కోరినట్టు జరిగే తీరుతుంది బిడ్డ. అస్సలు వదులుకోవద్దమ్మా. ఇది నీకైన మంత్రం, కేవలం నీకోసం మాత్రమే చెప్పబడిన మంత్రం అని బాబాగారితో చెప్తున్నారండి. మనం కోరింది ఏదైనా కానీ బాబాగారు తీరుస్తూనే ఉంటారు ఫ్రెండ్స్. అందుకనే బాబాగారు మనకి ఈ రాత్రి ఈ చిన్న మంత్రాన్ని అయితే అందించారన్నమాట. మనం కోరుకున్న ప్రతిదీ కూడా మనం అందులో విజయం సాధించాలి, మనం చేసే ప్రతి పని అనేది సక్సెస్ అవ్వాలి, మనం చేసే కార్యాలు ఎలాంటి ఆటంకాలు లేకుండా జరిగిపోవాలి అని అనుకుంటున్నప్పుడు ఈ కార్యసిద్ధి మంత్రాన్ని కనుక మనం 9 సార్లు చెప్పుకున్నట్లయితే ప్రతిదీ కూడా మన సొంతం అవుతుందన్నమాట. అలానే మనం ఏది స్టార్ట్ చేసినా కానీ అందులో విజయమే వస్తుంది. అది అంతా కూడా మన baba ఆశీర్వాదంతోనేనండి. ఎప్పుడు కూడా ఒక్కటి గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, మనం ఏదైనా బాబాని అడిగాము అని అంటే స్వయంగా బాబానే వచ్చి తీర్చాలన్న రూల్ ఏం లేదు కదండి. ఏ రూపంలో అయినా సరే బాబాగారు మన దగ్గరికి వస్తారన్నమాట. కానీ మనం చేసే తప్పు ఏంటి అంటే అది బాబానే చేశారు అని గుర్తించకపోవడము. ఇవి చాలామంది చేసే తప్పులండి. ఇది బాబానే చేశారని మాత్రం గుర్తించరు. కాబట్టి ఒక్కసారి గుర్తించి ఆలోచించి చూడండి, ఎక్కడ ఏది చేయడం వల్ల మీ పని అనేది సక్సెస్ అయింది అనేది ఒక్కసారి ఆలోచించినట్లయితే తప్పకుండా బాబానే మీ దగ్గరికి వచ్చారు, మీకు మంచి చేశారు అని చెప్పి మీకే అర్థమవుతుందన్నమాట. ఒకసారి ఒక కోరికను బాబాకు అప్పగించాము అంటే ఇక దాని గురించి మనం అస్సలు ఆలోచించాల్సిన అవసరం లేదండి. మొత్తం దాన్ని ఎలా ముగించాలి అనేది అన్నీ కూడా బాబానే చూసుకుంటారన్నమాట. దీనికోసంగా మనం చేయాల్సింది బాబాని నమ్మి భక్తి శ్రద్ధలతో బాబాని పూజిస్తూ baba నామాన్ని పఠిస్తూ ఉన్నట్లయితే తప్పకుండా మనకి బాబా గారు ప్రతి పనిలో కూడా మంచిగా జరిగేలా చేస్తారన్నమాట. మరి ఈ రాత్రి బాబా గారు తెచ్చిన ఆ కార్యసిద్ధి మంత్రం ఏంటి అనేది ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందామండి. తల్లి, నీ కార్యాలు నిర్విఘ్నంగా పూర్తి కావడానికి నేను ఈ రాత్రికి నీకు ఒక మంచి మంత్రాన్ని చెబుతాను. నీ బాబాని నమ్మి ఈ మంత్రాన్ని ఈ రాత్రి నుంచే చెప్పుకోవడం మొదలుపెట్టు బిడ్డ. తప్పకుండా నీ కార్యాలన్నీ మంచిగా ఉంటాయి అని బాబాగారు ఒక మంత్రాన్ని అయితే చెప్పబోతున్నారండి. మరి ఆ మంత్రం ఏంటి అంటే, ఓం శ్రీ సాయి సిద్ధ సంకల్పాయ నమః. ఓం శ్రీ సాయి సిద్ధ సంకల్పాయ నమః. ఓం శ్రీ సాయి సిద్ధ సంకల్పాయ నమః. ఓం శ్రీ సాయి సిద్ధ సంకల్పాయ నమః.
ఓం శ్రీ సాయి సిద్ధ సంకల్పాయ నమః. చూసారు కదండి, ఇది మంత్రం అన్నమాట. మనం ఏ పని స్టార్ట్ చేసినా అందులో విజయం రావాలి, మనకు ప్రతి కోరిక తీరాలి అని అనుకున్నప్పుడు ఈ కార్యసిద్ధి మంత్రాన్ని ప్రతిరోజు మీరు పడుకునే ముందు ఒక 9 సార్లు కానీ, లేదు టైం ఉంది అనుకుంటే 21 సార్లు కానీ, 108 సార్లు కానీ చెప్పుకోండి. ఎలాంటి డిస్టర్బెన్స్ లేదు, ఎవ్వరు మనల్ని ఇంకా డిస్టర్బ్ చేయరు అనుకున్నప్పుడు ప్రశాంతంగా కూర్చొని ఈ మంత్రాన్ని ఒక 5 సార్లు కానీ, సారీ ఫ్రెండ్స్, ఒక 9 సార్లు ఖచ్చితంగా చెప్పుకోండి. మీరు కోరుకున్న ప్రతి కార్యం కూడా నిర్విఘ్నంగా పూర్తవుతుంది. అది కూడా మన తండ్రి అయిన baba ఆశీర్వాదంతో అన్నమాట. అంత శక్తివంతమైన శ్రీ సాయి మంత్రం అండి ఇది, అస్సలు మిస్ చేసుకోవద్దు. దీనికి నియమాలు కూడా ఏమీ లేవండి. నాన్ వెజ్ తిని కూడా మీరు చెప్పుకోవచ్చు అనమాట. బాబాకి అవి ఏమీ ఉండవన్నమాట. మన మనసు అనేది స్వచ్ఛంగా ఉండాలి, మన కోరికలు న్యాయంగా ఉంటే సరిపోతుంది. బాబాని నమ్మి చెప్పుకుంటే తప్పకుండా ఇవేనండి మనం పాటించాల్సిన నియమాలు. కాబట్టి నమ్మి నమ్మకంతో చెప్పుకోండి, ఖచ్చితంగా మీకు మంచి ఫలితం అయితే ఉంటుందన్నమాట. ప్రతిరోజు ఫ్రెండ్స్ మీరు ఈ రాత్రి నుంచే చెప్పుకోవడం మొదలు పెట్టండి. కరెక్ట్గా మీకు ఒక నెల రోజుల్లోనే మంచి ఫలితం అయితే వస్తుందన్నమాట. ఈ రోజు నుంచే, ఈ రాత్రి నుంచే మొదలు పెట్టండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా మీకు మంచి ఫలితం అయితే వస్తుంది. ఇక చూసారు కదండి, అది ఈ వీడియో. ఈ రాత్రి బాబాగారు పంపించిన ఈ karyasiddimantram అనేది మీ అందరికీ నచ్చింది, మీ అందరి కోరికలు తీరుస్తుంది అని చెప్పి నేను కూడా మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈ వీడియో మీ అందరికి నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.